అభ్యర్థి హెచ్ శ్రీనివాసులు అందరూ రాయడం అని పిలిస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తు మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేటా చంద్ర అనే అతను ఎమ్మెల్యే సుజీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటాన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజీత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటు మాట రాయుడు రెండు నాలుగంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్తికి తీపిచ్చాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బషం నగర్ చంద్ర బషన్ నగర్ ఉన్నాడు బషం నగర్ ఉంటే నా రెండు వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతాంలేదు రాయుడు వదాం రా నేను ఆయన హేమంత్ చెప్పాడు తాగుతామని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుతామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ మనకు దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు మందు తాగిపించి తా తాగుతా ఉంటే సుజిత్ ఏమో ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి ఎంత సార్ అవంతా అడిగాడు నేను ఎన్ని వేలు ఇస్తాను అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మా మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనకు ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ అని చెప్తే ఏది లేదు ఆయుడు ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తా అప్పుడు నేను నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడ అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా మేడం వాళ్ళ గురించి విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇష్టమనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వానికి వెళ్ళి ఉంటే పేట చంద్ర అని ఆమె ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకున్నాడు రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ ఎస్కెళ్ళాను అంటే ఇంటికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్తు జనని మందు తాగుతూ ఉన్నారు తాగుతా ఉంటే నేను వెళ్తానే నాకు గ్లాస్లో పోసి నాయని చెప్పారు లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడ నాకున్న నేను బాగా వస్తున్నాయి తెలుసు మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి ఎడక ఉంటాడు ఫోన్ విషయాలు అడుగుతారు ఎప్పుడు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను అంటే విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షల డబ్బులు ఎందుకు ఎనిమిది వేల చేస్తామని చెప్పేసి నేను బయట వెళ్ళి బాగా హ్యాపీగా అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి చంద్ర రెండు లక్షల డబ్బులు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి డబ్బు ఎత్తు ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందామని చెప్పేసి నేను ఆ రెండు లక్షలు డబ్బులు తీసుకొని హార్టీ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా యాప్లో నేను డ్యాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సిరితో ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి షోర్ అడతా ఉంటాడు ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తారు అంత తర్వాత ఉంటాను నేను మొత్తం రెండు నేను చెప్తాను చెప్పేసి పార్టీ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగారు అవును ఇప్పుడు మనతో పార్టీ వైస్కెళ్తున్నారు పార్టీలో మాట్లాడుతున్నాడు నా దాంతో మాట్లాడుతున్నారు అది మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చే అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాటతో రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరి నుంచి లేదు అని చెప్పి వీడియో మాట్లాడుతూ ఉంటే నన్ను అన్న వాళ్ళు చూసి సిది రెడ్డిని తిట్టారు వీడు ఇంకో ఆరు నెల ఆరు నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని వీడు ఓవర్ వచ్చిన ఆరు నెలలు ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి తిట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టేవామి వచ్చి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డు అని చేసి తిట్నా అని చెప్పి చెప్పాను చెప్పింది సరే లేనేసి రావడం తర్వాత మళ్ళీ ప్రచారాలు చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాను లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇది నేను సపరేట్గా ఏమీ చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడిని ఫోన్ చేయడం లేదనేసి నాకు మేడం అది రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండు సార్లు పేట చిరంజీవి ఒక షాక్ ఎందుగా బై పార్కింగ్ నిలే కూడా నేను సియేతు రెండు సార్లు ఏనుసియేతు చంద్ర ముద్రంగలు సియేను రెండు సార్లు ఆకర్మ అక్కడ నా మాట్లాడకుందన్న మొడే టెచబల్ ప్రాబ్లమ్ అయిమేండి adata ఉంటాడు మాట్లాడతా ఉంటాడు ఆవి నేను మంత్రం మాట్లాడిన షాల్ కూడా ఆ నా చిట్టడచలెంజి షాప్ నుండి హేమంతూ రాము ఒకసారి వచ్చారు వాడు హేమంతూ రాము మన ప్రొడక్షన్ ని అయింది కూడా ఒకసారి చూసారు చూసి మమ్మల్ని అయితే ఏం ఆటలేదు నేను మాట వాళ్ళు ఉండేది నేను మళ్ళా ప్రచారాలు నేను మళ్ళా నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులేమి లేదు డబ్బులు డబ్బులేమి లేదు నేను నా ఇబ్బందిగా పోదే నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ అమ్మ ఏమన్నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పిన నేను విషయాలు నేను చెప్పాను కదా కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు చెప్తే నేను సుదీప్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపు అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను ఇంటికి మళ్ళీ ఒక చిన్న షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మాట్లాడినాను పలు వేరే నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులోంచి గుంతలు ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోము ఎస్ఎస్ కళ్యాణ్ అనుకో నుంచి హాస్పిటల్ ఎంజీఎం హాస్పిటల్ నుంచి పెట్రోల్ పెట్టాం అట్లా శివనాథ పాలను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచిత్వం బ్యాగ్ పెట్టుకొని ఇక్కడ పెట్టుకుని ఉంటే ఏం బాగా మాతో డబ్బులు ఇస్తామని చెప్పాను కదా మా వాడికి ఈ పేరు అంటూ వాడు నాకు ఇరవై లక్షలు వచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేటప్పుడు నేను చంద్ర అని నేను నేను అన్న తీసుకుని లక్షలు లక్షల మళ్ళీ అమ్మ ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో వచ్చేదా ఆ పని చేసిన తర్వాత ఆయన వేసిన అంటారు ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోడి లక్షలు అని చెప్పేసి అమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా అనే టైంలో ఆయన చంద్ర వచ్చేసి వద్దురాడు ఈ డబ్బులు తీసుకోవద్దు నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం నేను ఇష్టంగా మన గురించి ఎవరైనా అడిగలేదు నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర పెట్టుకోలేవు వాడినప్పుడు చెప్పు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏదైనా వాడుతూ ఉంటే నా పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని నుంచి దాన్ని ఇంకో రెండు లక్షలు తీసిచ్చాడు రెండు లక్షలు తీసి వచ్చి నేను మళ్ళీ ఎలిఎం రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర తినిపించేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను వెళ్ళే రైలు పెట్టేసి కొంత రోజుల తర్వాత నేను పరిశ్రమ మార్చాను పరిసీమ మార్చి వాళ్ళకి సుజిత్ కానీ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటికొస్తానని చెప్తాను దానికి వద్దన్నది నేను సరైన సుగ్రమను అని చెప్పి చెప్పాను లేదు అక్కడ పోకపోతే అట్టే సిగ్నల్ అని ప్రశ్నిస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని చెప్తాను వాడికి అని చెప్పి చెప్పాడు ఇప్పుడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాడే నాకు వెళ్ళి వాడు అడిగేలోపు కొత్త సిమ్ తీసుకోవాలి కొత్త సీమ్ తీసుకోండి ఆ కొత్త సినిమా నెంబర్ వాడికి ఇచ్చాను పడిచిన తర్వాత ముందు లాగా ఫోన్ చేసి ఇక్కడ వెళ్తున్నారు ఎన్ని విషయాలు అన్న తర్వాత నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు మీ మేడం మీ సార్ని చందామని నేను ఎమ్మెల్యే అని చెప్పి చెప్పారు వాళ్ళు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను ట్రై చేస్తాను అనేసి కానీ అది పొదవకారు నేను వెళ్ళి మా మేడం వారిని మార్చి ఏం రావాలనే చేస్తున్నావు నేను డ్రైవింగ్ మధ్య జిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెంట వచ్చి మళ్ళీ దాని తర్వాత రాదు డ్రైవింగ్లో వీక్ వేరే పని పెట్టుకున్నారు నేను సుజీతో పెట్టాను చెప్పినప్పుడు చేస్తామండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నన్ను సరేలే అని చెప్పి గమనైపోయాను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒక్క కొల్లా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ ఆలస్యంలో పార్టీ ఆలస్య నుంచి మామూలుగా ఆన్చి ఆడికిందకి అప్పుడు అటన్కోసం వెయిట్ చేస్తాను నేను ఆ క్లిక్ చేస్తా ఉంటే ఎసిడి వచ్చి తీసుకోనే ఉంటారు అది చేసి మన ఫొటో ఫ్యాక్టరీ ఆటోమేట్ ఒక ఇదు లాగా ఉంటది ఇదు గాడి తీసుకోనే ఉంటారు తీసుకోనే ఇంటర్ తర్వాత చంద్రగుడు వచ్చే అక్కడకు వచ్చి మామూలుగా ఉండే దాతాము నైట్ దాతాము అంటే సిగ్నేసి చంద్ర అనే ఉంటారు కొంతమంది వాడికి చిన్నప్పుడు బెంగ ఇచ్చే శ్రమలే అన్నంటారు ఏదో నాకైమొని లేదు డి అప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు వాత్రూమ్లో ఇస్తామని చెప్పారు దానికోసం నేను ఆడే ఉన్నాను మా ఇంట్లో ఇక్కడ అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను అత్త చెప్పినారు మా వాళ్ళు ఉంటాను అంటే మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉండాలంటారు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లెలకి మీ ఒకటి ఇంట్లో ఉంటారంట కదా మీరు బఫీ ఫారం కదా అని అడిగాడు అవును ఇక ఇవన్నీ అట్లా తెలుసు నేను అమ్మేంత తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ ఇరవై లక్షలు ఉంది నన్ను ఇచ్చినా అని అడిగాడు ఆయన ఇచ్చాను అని చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కలిసి రాబో చెప్పినావు మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే దగ్గరలో లేకపోతే నేను పార్టీ లేకపోతే వాళ్ళతో మాట్లాడుతూ ఉండే దగ్గరలో లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ మేడం ఏదైనా నా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వారు చెప్పినారు కదా మీకు ఒక ప్రశ్నలు లభిస్తాను అని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే డబ్బులు మీకు ఇచ్చేసాను నేను బయటకు ఇచ్చేస్తాను మీ పేరు ఎలా రాని వెళ్ళి హ్యాపీగా బతుక్కో అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా అది తీసుకుని వెళ్ళిపో తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చంద్రా చంద్రా చెప్పిన మాతో ఎమ్మెల్యే వచ్చాను అని చెప్పి చెప్పి మంత్ ఏం చెప్పారు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడిగితే అంటారు వీటిలో మామూలుగా అడుగుతున్నాను కాదులే కాదలేమా చెప్తే లేదు నువ్వు తీయాలి తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆల్రెడీ లక్షలు ఇస్తాను అని చెప్తున్నాను నేను తీయించాను కదా ఆ ముప్పై లక్షలు రాకపోయి ముప్పై లక్షలు రాకపోయినా ఇంకో ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను నాది బాధ్యత నేను నేను మన నమ్మ మళ్ళీ వాళ్ళకు మనకి సంబంధం ఉండదు పని అయిపోతాయి అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అనేతా మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ క్లాస్ లేకుండా ఆటోమేటిక్గా రిపేర్ కార్ని బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు మేము ఎటుమా సుజిత్ ఎమ్మెల్యేకి తీసుకుని మనంటే మాట్లాడినంటే కదా ఆ వీడియోలు ముందు చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ఎన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను నాకు మెసేజ్ పెట్టారు మాత్రం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక మనం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊళ్ళో నుంచి తగ్గాయాలి వచ్చే ఇన్ని ఎలా అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటారో తెలియదు ఏదైనా ఉంటే అని చెప్పు చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అసలు నమ్మిన దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను ఇప్పటివరకు నేను వీడియో ఏం తెలియదు మన ఇరవై మూడో తారీఖు సునీత్ అతను డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి నేను బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంతా మనకు తెలుసు అని చెప్పిన వారు ఏం ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మేము మేడం కాదు పోలీసులు తెలిసినవారు ఆ మేము మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో నుంచి ఏమన్నా కట్టేస్తాము ఏడాది నాది మొత్తం చెప్పాను కదా లేదంటే నేను మీద మాట్లాడుకోండి అంత నా కలి ఉండవు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం చేయాలని చేస్తాడు అందరూ తెచ్చుకోవాలి పోలీస్ స్టేషన్కి స్టేషన్ కూడా ఏం చేయలేదు ఏం చేయదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అందరూ ఇచ్చేవి ఎప్పుడు ఇస్తా అడిగారు ఇదంతా మతలే ఉన్నది ఇరవై ఐదవ తారీఖు నాకు ఫుల్ పనులు ఉన్నాయి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరవ తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఎవరికి సపోలో కూర్చుంటే నేను కొన్ని కాలం చిన్న కూర్చోండి నా ఫోన్ ఫ్లాట్ఫాన్ వీడియో రికార్డ్ అని అప్పుడు ఆన్ చేసుకొని ఎన్నికలు మధ్యలో వీడియో ఏటీలో కూడా నా ఫోన్కి వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చేటప్పుడు అది సౌండ్ వచ్చి అది తీసుకొని తీసుకున్నాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేసాను వీడియో చేసి ఫోన్లో వీడియో చేసావు నాకు పని చేసి నేను స్విత్కి ఫోన్ చేశాను అంత వీడియో తీసే ఆయన నేను జరుపుకున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేం నువ్వేం లేని చెప్పావు అడిగి నేనేం చెప్పలేదు నాన్నం అవ్వలేదు అయితే ఏం చెప్పలేదు నాకు పైన ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అమ్మ చెప్తే బాగుండదు ఇంకా ఆల్రెడీ ముందే చెప్పాను కదా మీకు మా ఫ్రెండ్స్ వాళ్ళు నేను చెప్పిన సౌండ్ నేను వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా అమ్మ చెప్తే ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌండ్ రావండి వాడు ఫోన్ కట్ చేసాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను ఒకే సాయి అని అతను మెసేజ్ పెట్టాను నాకు వీడియో గురించి తెలుసు తీసాను ఏం చేయాలో వాడు కూడా ఏమి రిప్లయ్యలేదు దాని తర్వాత నేను పెట్టా చెంది మెసేజ్ పెట్టాను ఆయన మాత్రం వీడియో తీస్తాను వెళ్ళిపోయినా అన్న ఇప్పలా ఆయన అవునా ఎక్కడ వెళ్ళిపోయినా ఒక నా మీద చెప్పదు డబ్బులు నేను నేను తెప్పించుకుని నేను చేసేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను అరవై రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను అరవై రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తా ఉన్నాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజుల అలా చేసి నేను చే చేసినాను అని చెప్దామనేది అది బ్యాగ్ డబ్బులు క్లిక్ అయ్యారు అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా వాళ్ళు ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు టెంత చేయవు నీ రోజు నుంచి మాకు అన్నవు కదా నువ్వు మాకు తెలుసు నువ్వు చేసా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు నేను ఏం చేయలేదు బిగా ఇక్కడ నుంచి సరిపోయేసి వారి చిన్న కాదు రెండు వేల రూపాయలు తీసుకుని వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారు అని ట్రై చేస్తాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పై నుంచి నేనే ముగిపోయి నుంచి ఇంకొక దురికేసాను దురికేసి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ అప్పుడు ఖాళీ ఎగిపోయే రొక్క ఇంకా ఏం చేయలేదు అనుకుంటాను హిట్ టీవీ యాప్ షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki wishwasanyamanaperu mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.